హలో అందరికీ, ఈ వీడియోలో మనం పెసర కట్టు ఎలా చేయాలో చూద్దాము. ఇది నా సెకండ్ వీడియో, సో రండి.
షాన్వికి పెసరకట్టు అంటే చాలా ఇష్టము, ఇష్టంగా తింటుంది, అందుకని నేర్చుకుంటున్నాను. ఇది నా సెకండ్ డిష్. దీంట్లోకి మనం వన్ అండ్ హాఫ్ కప్ పెసరపప్పు తీసుకొని దాన్ని బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ టమాటోస్ కట్ చేసుకోవాలి. ఇలా అల్లంని కచ్చపచ్చగా దంచుకోవాలి. నెక్స్ట్ కుక్కర్లో వన్ అండ్ హాఫ్ కప్పు పప్పు వేసాం కదా, అందుకు ఒక ఫోర్ కప్స్ వాటర్ వేసేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చాక తీసుకోవాలి. ఇలా నేను స్పూన్ వేసుకున్నాను. ఇలా స్పూన్ వేస్తే పొంగదంట, ఇది ఒక చిట్కా. తర్వాత మనం స్మాష్ చేసుకోవాలి మెత్తగా. One spoon salt, half spoon పసుపు అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకోకూడదు. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అండ్ అల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది చాలా కమ్మగా ఉంటుంది. ఏ కూర లేకపోయినా దీంతో మొత్తం అన్నం తినేయవచ్చు. తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఇది మరుగుతున్నప్పుడు కరివేపాకు, చిటికెడు పంచదార వేసుకోవాలి. నెక్స్ట్ తాలింపు పెట్టుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు ఆవాలు జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. అలా అని మాడనివ్వకూడదు. ఇది బాగా ఫ్రై అయ్యాక పెసరపప్పు చారులో వేసేస్తే మన పెసరకట్టు రెడీ అయిపోయింది. శాన్వికి ఇందులో కొంచెం నెయ్యి వేసి పెడితే బాగా ఇష్టంగా తింటుంది. ఈ రెసిపీ చాలా ఈజీగా ఉంది కదండి, నాకైతే భలే నచ్చింది, ఎంత త్వరగా అయిపోయిందో. ఈరోజు నేను ఇలా స్పూన్ వేస్తే పొంగదు అన్న కొత్త విషయం నేర్చుకున్నాను. అండ్ ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని మనం టేస్ట్ చేసేద్దాం. అబ్బాబా, వేడి వేడి అన్నంలో ఇలా వేడి వేడి చారు వేసుకొని తింటే చాలా బాగుంది, చాలా కమ్మగా ఉంటుంది. అండ్ నేను చేసిన పెసరకట్టు అయితే నాకు చాలా నచ్చింది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్. Thank you.